ఈవిడ ప్రభాస్ తల్లి. 30 రోజుల్లో ఆంగ్ల భాష పుస్తకాన్ని 30 ఏళ్ల నుంచి చదువుతున్నా ఇప్పటికీ 30 పదాలు కూడా రాలేదు.
ఈరోజు సిటీలో ఓ ఆసక్తికర సంఘటన జరిగింది. పుర్రెకో బుద్ధి జెహోకో రుచి అన్నట్లు ఓ కాలేజ్ స్టూడెంట్స్ తమ ఫేర్వెల్ పార్టీని కాలేజ్ క్యాంపస్లో కాకుండా విభిన్నంగా వివిధ ప్రాంతాల్లో డాన్సులు చేస్తూ జరుపుకున్నారు. దీనివల్ల ట్రాఫిక్ తీవ్ర అంతరాయం కలిగింది.
అయ్యో ప్రభా, నా పరువు తీస్తున్నావు కదరా. ఏంట్రా నీ college going? I daddy telling.
దీనిపై మరిన్ని అప్డేట్స్ గంట గంటకి ప్రత్యక్షంగా ప్రసారమవుతూ ఉంటాయి. చూస్తూనే ఉండండి నిరంతర ప్రత్యక్ష ప్రసారాలు.
హలో,
ఏమండి టీవీ చూసారా?
ఇంటికొచ్చి చూస్తానులే.
Your son dancing roads, మన పరువు అంత గంగలో మిక్సింగ్.
షడప్, నా టెన్షన్లో నేనుంటే ఫోన్ పెట్టే.
ఏ ఖరాబ్ ఖరాబ్ ఖరాబ్, అప్పు ఆపుమన్నానా? అప్పు.
ఏ ఎవరనుకుంటున్నావు? క్రిమినల్ లాయర్ హనుమంతరావు గారు.
అందుకే వద్దంటున్నా.
ఏం మాట్లాడుతున్నావు తెలిసే మాట్లాడుతున్నావా?
ఏయ్, ఏంట్రా అక్కడ గొడవ? వీడికి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు.
ఎందుకండి ఇన్నిసార్లు వచ్చి అవమానపడతారు? దయచేసి ఇంకోసారి రాకండి, మా ఉద్యోగాలు పోతాయి.
కౌనబే
అరే
నాన్నరా, ఏనానా రేంజ్ బెంజ్.
Shut up, client ఇదిరా.
ఓ క్లయింట్ దంట్రా.
నువ్వు వెళ్ళు, సార్కి ఫోన్ చేస్తానని చెప్పు.
ప్రోగ్రామ్.
పద.
అంకుల్ అంకుల్, చిన్న బర్త్డే పార్టీని మీరు ఆటోలో వెళ్ళండి.
ఇంటికి పోనీ.
Hi Rajesh.
Mister Hanumantharao, what this? Your son public లో డాన్సింగ్, టీవీలో కమింగ్, ఎవ్రీబడి కాలనీలో looking, police chasing. I can't live this house.
అమ్మా తల్లి, ఇంగ్లీష్లో చంపదమ్మా.
You shut up. అమ్మంటే నీకు అంత చీప్ అయిపోయిందిరా, బ్లడీ ఫూల్.
ఇంటర్ చదివేటప్పుడు ఇంటి వరకే అనుకున్నాను, డిగ్రీ చదివేటప్పుడు డిస్ట్రిక్ట్ వరకే అనుకున్నాను. అరే పీజీ పాస్ అయినంత మాత్రాన స్టేట్ మొత్తం తెలిసేలా గోల చేయాలా? You idiot, don't say anything.
Dad.
A ఛానల్లో వచ్చాడు?
Gemini TV.
చి, సిగ్గులేదురా, ఒక జెమినీలోనే వచ్చావా? ఎన్డీటీవీలో రావచ్చుగా, బీబీసీలో రావచ్చుగా, సిఎన్ఎన్లో రావచ్చుగా.
డడంగ్ డిడింగ్ అడంగ్.
Fate fate, కర్మ కర్మ, తండ్రి కొడుకు దిస్ జన్మ నో చేంజింగ్.
రేయ్, ఎలా ఉందిరా పెర్ఫార్మెన్స్?
అద్రింది నాన్న, సైకిల్ గ్యాప్ లో బెల్ట్ తీసి కుమ్మేస్తాం అనుకున్నాను.
కుమ్మేసేవాడినిరా, కానీ బెల్ట్ తీస్తే ప్యాంట్ ఊడిపోద్ది.
I love you నాన్న.
ఎన్డీటీవీ అంట, బీబీసీ అంట, పరువు ప్రతిష్ట అంత గంగలో మిక్సింగ్ మిక్సింగ్.
హే రాజేశ్వరి, వాడి కాలేజ్ ఆఖరి రోజు. బర్త్డేలు, మ్యారేజ్ డేలు ప్రతి సంవత్సరం వస్తాయి, కానీ ఫేర్వెల్ డే లైఫ్లో ఒక్కసారే వస్తుంది. Let him enjoy the maximum. Come on tomato.
ఎవరు టొమాటో?
ఇంకెవరు, నువ్వే.
ఊరుకోండి.
Yes yes, coming.
Hi Hanumanthu.
రేయ్ భద్రం. రేయ్, వైజాగ్ నుంచి ఎప్పుడొచ్చావురా?
హాయ్ పెద్దమ్మా.
రామ్మా.
ఈరోజేరా ప్రసన్న ఎంబీఏ ఇక్కడే పూర్తి చేసింది కదా, దాని సర్టిఫికేట్ కోసం కాలేజీకి వెళ్తే రేపు రమ్మన్నారు. ప్రభాని పంపిస్తానని చెప్పాను.
పెద్దనాన్న, అన్నయ్య ఎక్కడ? చూసి చాలా రోజులైంది.
ఒరేయ్ ప్రభా వచ్చేస్తున్నాడు.
బాత్రూంలో వస్తున్నా.
మా కాలేజీలో అమ్మాయిలు అందంగా లేరంట, అందుకని నన్ను చూడ్డానికి కూడా రావడం మానేశాడు తెలుసా?
అలాగే.
హలో, ఏమండి, స్విట్జర్లాండ్ నుంచి విశ్వనాథ్ అనే ఫోను.
Hey you bugger. ఏమిట్రా, 2 రోజుల్లో కూతురు కొడుకుతో ఇండియా వస్తున్నావా? మిగతా విషయాలు భద్రంగా చెప్తాడా? రేయ్ రేయ్ రేయ్, ఏమిట్రా ఇది?
అవునరా, 2 days లో మా ఇంట్లో మన ఫ్రెండ్స్ అంతా గెట్ టుగెదర్ అయిపోతున్నాం.
అది కాదురా, ప్రతిసారి గెట్ టుగెదర్ నేను కదా అరేంజ్ చేసేది.
ఈసారి మేమంతా నీకు సర్ప్రైజ్ ఇద్దామని. లాస్ట్ టైం అందరూ రాలేదు కదరా, ఈసారి చాలా స్పెషల్. 10 years తర్వాత మన ఫ్రెండ్స్ అందరూ ఫ్యామిలీస్తో కలిసి వస్తున్నారా. మళ్ళీ మనమందరం ఆ కాలేజీ రోజులన్నీ గుర్తు చేసుకుని ఫుల్గా ఎంజాయ్ చేద్దాం రా.
నీకెందుకురా ఇంత ఎమోషను?
ఫీల్ ఫీల్
ఎవరి మీద?
నీ ఫ్రెండ్స్ పిల్లలు, నా ఫ్రెండ్స్ కాదు. రాజేష్, గీత, సీత, పండు, నందిని, రఘు, సీను, బుజ్జి. 10 సంవత్సరాల తర్వాత కలుస్తున్నాం. ప్రోగ్రామ్ మిరగ తీసేస్తాను అన్న.
కుదరదు.
ఏ
అక్కడ బోల్డెన్ అరేంజ్మెంట్ చేసుకోవాలిరా. ఇప్పుడు మేము బయలుదేరుతున్నాం. రేపు కాలేజీకి వెళ్ళి ఆ సర్టిఫికేట్ తీసుకుని నువ్వు కూడా బయలుదేరరా.
బాబాయ్ బాబాయ్ ప్లీజ్ బాబాయ్ బాబాయ్ నేను
అరే ఏమిట్రా వీడు?
రే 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 రే, బాబాయ్ చెప్పించేయి.
అరే రే.
తప్పదన్నగారు, నాకు సర్టిఫికెట్స్ చాలా అవసరం.
ఎప్పుడేదో ఫిట్టింగ్ పెడతాం.
అదిరిందిరా.
ఏంటి నా మ్యూజిక్?
నీ గడ్డం. 10 సంవత్సరాల తర్వాత ఫ్రెండ్స్ అందరు ఫ్యామిలీస్ తో కలుసుకుంటున్నారంటే వినడానికి చాలా బాగుంది కదూ.
మా మేము కూడా వస్తారా? కళ్ళకి మంచి కలరింగ్ ఉంటది.
మీరెందుకు నాకు టార్చర్?
ఏంట్రా ఎప్పుడు చూసినా మమ్మల్ని రాజు రావుతాను అంటావు? నేను నీ కాంపిటీషన్ అయినా నీ హైట్ ఏంటి మా హైట్ ఏంట్రా? ఒరే నీకు ఫ్రెండ్స్ అంటే వాల్యూ లేకుండా పోతుందిరా. అసలు ఫ్రెండ్షిప్ అంటే వాల్యూ ఇవ్వకుండా నువ్వు ఇలా చేస్తుంటే.
ఓ అరగంట అడుగు బుర్ర పని చేయదు, అళ్ళక్కెళ్ళిపోండి.
వాడినంటే మేనేజ్ చేసావు, మేము వస్తాం, ఏం చేస్తాం?
సరే సస్తానా, తీసుకెళ్తాలే.
రే ప్రభా, మన జూనియర్ నిషా నిన్ను నీకు ప్రపోజ్ చేసిందా?
చేసింది. ఏ ఏం చెప్తాను రా, నా లవ్ స్టోరీ గురించి నీకు తెలీదా?
ఏం చెప్పావు?
నందిని కోసం వెయిటింగ్ రా. నిషాకు ఓకేలా చెప్తాను.
కొంప మునిగిందిరా, తను సూసైడ్ అటెంప్ట్ చేసింది.
ఏంటి సూసైడా?
అవునరా, తను ఇప్పుడు హాస్పిటల్లోనే ఉంది. కండిషన్ చాలా సీరియస్.
గాడ్, నిషా.
రే ఎక్కడికి వెళ్తున్నావు?
హాస్పిటల్కి.
నువ్వు అక్కడికి వెళ్తే ప్రాణాలతో తిరిగి రావు. వాళ్ళ నాన్న ఎవరో తెలుసా? రే ఎందుకైనా మంచిది, నువ్వు ఎక్కడికైనా పారిపోరా.
నేనెందుకు పారిపోలే?
వాడి కూతురు సూసైడ్ అటెంప్ట్ చేసింది కాబట్టి. ఒరే వాడు నిన్నే కదరా, నీ ఫ్యామిలీని కూడా వదలడు.
హలో
ప్రభా, నేను భద్రం రైల్వే స్టేషన్కి వెళ్తున్నాం. అమ్మ ప్రసన్న అమీర్పేట్ షాపింగ్కి వెళ్ళారు. నువ్వు వాళ్ళని పికప్ చేసుకుని స్టేషన్లో డ్రాప్ చేయి.
సరేనన్నా.
ఒరే మనం ఎలాగో రేపు సాయంత్రం వైజాగ్ వెళ్తాం కదా, అదేది ఈ రోజు వెళ్దాం రా.
చెప్పరా.
రే నిషా వాళ్ళ నాన్న నీ కోసం రౌడీలు పంపించాడు. వాళ్ళు మనల్ని చిత్త కొడుతున్నారు. నేను మాత్రం ఎస్కేప్ అయ్యాను రా. వాళ్ళు మనల్ని కొడుతుంటే వీడియో తీశాను. వాళ్ళు నీ దగ్గర కూడా రావచ్చురా. అందుకే నీకు ఎంఎంఎస్ చేస్తున్నాను. జాగ్రత్త రా.
తొందరగా నడంబే, స్టేషన్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు.
అన్నయ్య ఏడి?
ఎలా ఉంది?
చిచిచి వద్దు.
బాలేదా?
నువ్వు రారా, లేట్ అవుతుంది.
రా.
పెద్దమ్మా, ఆ షాప్లో బ్యాగ్స్ చూద్దామా?
ఏ వద్దులే ప్రభా, తొందర్రా. ఏ ప్రభా, ఆ షాప్ దగ్గర రా.
ఆ.
అన్న ప్యాంట్ అన్నా.
Sorry boss.
ఈ బజార్లో కూడా ఏంటి షాప్ రేట్లు చెప్తున్నారు? ఇదెంత? ఏమైంది?